Welcome to Telugu Focus T V channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. విజయసాయిరెడ్డి ఈయన గురించి ప్రత్యేకంగా మనం ఎవరికి పరిచయం చేయని అవసరం లేదు. ఎందుకంటే విజయసాయిరెడ్డికి ఇప్పుడు ముహూర్తం కుదిరింది. కానీ కానీ అంటే ఇక్కడ అసలు విషయం ఉందని కూడా చెప్పుకోవచ్చు. వైసీపీ అధినేత జగన్ విదేశాల్లో ఉన్నప్పుడు ఆ పార్టీ ఎంపీ విజయసాయిరెడ్డి పార్టీకి పదవికి రాజీనామా చేసి రాజకీయాల నుంచి కూడా తప్పుకుంటున్నానంటూ కూడా హడావిడిగా ప్రకటించారు. ఎందుకంటే ఇక్కడ అక్రమాస్తుల కేసుల నుంచి కూడా ఉపశమనం కోసమే ఇలా ప్రకటించారంటూ కూడా అప్పుడు వార్తలు అయితే వచ్చాయి. కానీ వాటిని ఖండిస్తూ తన నిర్ణయం వలనే రాజకీయంగా బలహీనంగా మారానని కూడా విజయసాయిరెడ్డి చెప్పుకొచ్చారు. వాస్తవం ఏమిటంటే అక్రమాస్తుల కేసుల విచారణ ఇప్పటికి కూడా ఒక పుష్కరం పూర్తయిందని కూడా చెప్పుకోవచ్చు. మరో రెండు పుష్కరాలు సాగినా ఆశ్చర్యం లేదని కూడా చెప్పుకోవచ్చు. కనుక వాటి నుంచి ఆయనకు ఎలాంటి చింత ఉండదు. కానీ కాకినాడ పోర్టు కేసు నుంచి కూడా తప్పించుకోవడం కష్టం. కనుక త్వరలోనే బీజేపీలో చేరబోతున్నట్టుగా కూడా ఊహాగానాలు వినిపిస్తూనే ఉన్నాయి. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడుని కాదని ఆయనకు బీజేపీ చేర్చుకుంటుందా ఇప్పుడు చెప్పలేమని కూడా చెప్పుకోవచ్చు. ఒకవేళ చేర్చుకుంటే ఏపీ ప్రభుత్వం ఇక ఆయనను టచ్ చేయలేదని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఏపీ సిఐడి ఆయన పైన కేసులు కూడా నమోదు చేసినందుకు కూడా తెలుస్తుంది. అయితే బుధవారం ఉదయం విజయవాడలో తమ కార్యాలయంలో విచారణ కూడా హాజరు కావాల్సిందిగా నోటీసులు పంపించారు. ఆయన ఆ రోజు విచారణకు హాజరవుతారో లేదో కూడా ఇక్కడ మరి సేపట్లో మనకు తెలిసేటువంటి అవకాశం ఉంది. ఈ కేసులో విజయసాయిరెడ్డి ప్రమేయం ఉందనే విషయం కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు కూడా తెలిసే ఉంటుందని ఇటీవల సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళినప్పుడు అమిత్ షాతో భేటీ అయ్యారు. కనుక ఆయన ఆమోదం తీసుకున్న తర్వాతే విజయసాయిరెడ్డిని నోటీసులు వెళ్ళిందనేసి కూడా కొంతమంది భావిస్తున్నారు. ఇదే కనుక జరిగితే ఒకవేళ విచారణకు హాజరైతే ఏపీ సిఐడి అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆయన విచారణకు హాజరు అయితే ఏపీ సిఐడి అధికారులు ప్రశ్నించేటువంటి అంటే ప్రశ్నించే అవసరమైనటువంటి మళ్ళీ రావాలని కూడా చెప్పి పంపిస్తారా, లేకపోతే అరెస్ట్ చేసి రిమాండ్ జైలుకు పంపిస్తారా అనే విషయాలు ఈరోజు మనకు తెలిసేటువంటి అవకాశం ఉంది. లేకపోతే పక్కాగా రేపు తెలిసిపోతుంది. అంటే విజయసాయిరెడ్డి అరెస్ట్ చేస్తే అది సంచలన వార్త అవుతుంది. కానీ అక్రమాస్తుల కేసులో అపార అనుభవం సంపాదించుకున్నటువంటి విజయసాయిరెడ్డిని కూడా ఈ కేసులో ఏపీసీఐడి ఏమైనా చేయగలదా అంటే మహా అయితే అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించగలదేమని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ బెయిల్ పైన బయటకు రావడం ఆయనకు పెద్ద కష్టం కాదనేసి కూడా అందరికీ తెలిసిందే. కనుక ఎవరి మద్దతు ఉన్నా లేకపోయినా విజయసాయిరెడ్డి గారు కూటమి ప్రభుత్వం ఏమీ చేయలేదని కూడా కొంతమంది భావించవచ్చు. ఒకవేళ కేంద్రం కనుక తలుచుకుంటే మాత్రం ఈ ఈడీ కేసులు కదలిక వస్తే ఏమైనా జరగవచ్చని, లేకుంటే వారం పది రోజుల్లో కూడా జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి ఈ కేసు కూడా అక్రమాస్తుల కేసు, అలాగే వివేక హత్య కేసు జాబితాలో చేరేటువంటి అవకాశం ఉంది. ఆ జాబితాలో చేరి అటకెక్కిపోవచ్చు కూడా. మరి ఎందుకంటే ఇప్పటివరకు కూడా విజయసాయిరెడ్డి కేసు కావచ్చు, ఇవేవి కూడా తేలలేదు కాబట్టి అటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏమని కూడా, మీకు ఏమని జరుగుతుంది ఏమనేది మీ యొక్క మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.